అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరూ కూడా, నా పేరు పులిపాటి దుర్గారెడ్డి. నేను రాష్ట్ర వైఎస్ఆర్సీపీ పార్టీ దివ్యాంగుల విభాగం అధ్యక్షుడిని. మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం గత రెండు నెలల నుంచి కూడా రీఎడ్యుకేషన్ పేరుతోటి లక్షలాది మంది యొక్క వికలాంగుల పెన్షన్ తొలగించడం జరిగింది. మరి దాని మీద కూడా మేము అందరం గత ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో కూడా జిల్లా కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. మరి అదే విధంగా ఈ రోజు ఎన్టీఆర్ జిల్లాలో మా దివ్యాంగులందరం కలిసి కూడా మరి ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు వెంకటరెడ్డి అన్న గారితో కలిసి మేము అందరం కూడా మెమరాండం ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఆ రోజు అలివికాని హామీలు అందరిని ఇచ్చి నా మూడు వేల రూపాయలు ఇస్తున్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పి చేసినట్టుగా చేసి కొన్ని లక్షలాది మందిని అనర్హులుగా ప్రకటించి పెన్షన్లు తీసేయడం జరిగింది. దీన్ని అన్నిటికీ కూడా ఈ రోజు నోటీసులు ఇచ్చిన వాళ్ళందరూ కూడా అంతకుముందు పూర్తిగా దివ్యాంగులైనటువంటి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. మరి అదేవిధంగా పాక్షికంగా దివ్యాంగులైనటువంటి ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. ఈ వీటన్నిటిని కూడా కుదించి పూర్తిగా దివ్యాంగులైనటువంటి వాళ్ళని ఈ రోజు పాక్షికంగా అని చెప్పేసి ఆరు వేలకి ఆరు వేల రూపాయలు పెన్షన్ తీసుకున్న వాళ్ళందరినీ వృద్ధాప్య పెన్షన్లోకి మార్చి నాలుగు వేల రూపాయలు ఇచ్చి మరి కొంతమందిని అసలు పూర్తిగా మీరు డిజబిలిటీ పర్సన్స్ కాదని చెప్పేసి పర్సంటేజ్ నలభై కన్నా ఎక్కువ తగ్గించేసి ఇటువంటి ఒక నీచమైన చర్య చేపట్టింది. దీని అన్నింటిని తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజు గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఏడు లక్షల ఎనభై ఆరు వేల మందికి పెన్షన్లు ఇస్తుంటే ఈ రోజు వాటన్నిటిని కూడా నోటీసులు ఇచ్చి దరిదాపుగా లక్ష పెన్షన్లు పైగా తొలగించింది. మరి అదేవిధంగా బాపట్లలో మూడు వేల చిల్లరకు తొలగించింది. మరి అదేవిధంగా చిత్తూరు జిల్లాలో నాలుగు వేల పెన్షన్ల వరకు తొలగించింది. మరి విజయనగరం, కర్నూలు, అలాగే ఎన్టీఆర్ జిల్లాలో కూడా ఇట్లా ఈ రకంగా చెప్పుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా లక్షకు పైగా పెన్షన్లు తొలగించేసి వికలాంగుల యొక్క పొట్టగొట్టింది. వీళ్ళందరూ కూడా బాగా పేద కుటుంబం సంబంధించిన వాళ్ళు, వీళ్ళు ఇచ్చే పెన్షన్ల మీద ఆధారపడేటువంటి వాళ్ళు, వాళ్ళ జీవనాధారం కూడా అంతా ఈ పెన్షన్ మీద ఆధారపడి పదిహేను వేలు మంచానికి పరిమితమై కనీసం కదలలేని స్థితిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజు వైద్య పరీక్షలు అని చెప్పి వాళ్ళ మానసిక వేదన గురి చేస్తూ హాస్పిటల్ చుట్టూ తిప్పుతుంది. గత ప్రభుత్వంలో ఎవరైతే పూర్తిగా వికలాంగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇంటి దగ్గరకు వచ్చి డాక్టర్లు వైద్య పరీక్షలు చేసి వాళ్ళ యొక్క పర్సంటేజ్ నిర్ధారిస్తే ఈ రోజు కనీసం డాక్టర్లు పేషెంట్ యొక్క పరిస్థితిని వాళ్ళు కనీసం ముట్టుకోకుండా గడప బయట నుంచే ఓకే మీకు ఏం జరిగింది, ఎంత పర్సంటేజ్ ఉంది, ఎయిటీ ఉందా, ఓకే దాన్ని ఎయిటీ కాదు మీ సిక్స్టీకే కుదిస్తాం అని చెప్పి ఒక లెటర్ ఇచ్చేసి, అంటే ఆ పరిస్థితి ఏముంది, ఆయనకి వికలాంగుడిగా ఎట్లా ఉన్నాడు అని కూడా పరీక్షలు కూడా చేయకుండా కూడా వాళ్ళు సొంత నిర్ణయం తీసుకొని పర్సంటేజ్ తగ్గించేసి చాలా మంది యొక్క మానసిక వేదన గురవుతున్నారు. మరి అదే విధంగా మొన్న ఒక మహిళ కూడా ఆమె పుట్టుకతో వికలాంగులారు. అటువంటి మహిళకి యాభై నాలుగు సంవత్సరాలు ఉన్న మహిళకి ఇన్ని సంవత్సరాల నుంచి తీసుకుంటున్న పెన్షన్ కూడా ఈ రోజు ఆమెకి అనర్హులుగా ప్రకటించడం ఆ మనోవేదన గురయ్యి ఆత్మహత్య చేసుకుంది. మరి అదే విధంగా ఇంకో చోట కూడా మన మన అనంతపురం జిల్లాలో ఒక వికలాంగుడు కిరోసిన్ పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యకి కలెక్టర్ ఎదురుగా కూడా ప్రయత్నం చేశారు. అంటే వాళ్ళందరూ కూడా ఇటువంటి ప్రాణత్యాగానికి కూడా సిద్ధమవుతున్నారంటే వాళ్ళ యొక్క దీనమైన పరిస్థితి మనం అందరూ గమనించాల. అంతటి ప్రాణత్యాగానికి కూడా పడుతున్నారంటే వాళ్ళు నిజమైన వికలాంగులు, జెన్యున్ ఉన్న వికలాంగులు. వాళ్ళకు కూడా పెన్షన్లు ఆపేసి ఈ కూటమి ప్రభుత్వం చాలా దుర్మార్గమైన చర్య చేస్తుంది. వీటన్నింటిని తీవ్రంగా కూడా ఖండిస్తూ రానున్న రోజుల్లో రేపు ఏదైతే సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి కూడా ఎవరికైతే నోటీస్ ఇచ్చారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ యథావిధిగా పూర్వం ఎలా అయిందో అలా పెన్షన్లు కానీ ఇవ్వకపోతే ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రతరం చేసి ప్రతి ఒక్క వికలాంగుడికి న్యాయం జరిగే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అండగా నిలబడుతుంది. మా అధినాయకులు కానివ్వండి, మా నాయకత్వం కానీ, మా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ ఉద్యమంలో పాల్గొని వాళ్ళందరికీ న్యాయం చేసే విధంగా కూడా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నారు.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.